కావలిలో సంచలనం సృష్టించిన మన్నెమాల సుకుమార్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు. ఒక నాయకుడిని జనం నమ్మితే ఎంతగా ఆరాధిస్తారో చెప్పడానికి కావలి పట్టణంలో శనివారం జరిగిన మన్నెమాల సుకుమార్ రెడ్డి జన్మదిన వేడుకలే నిదర్శనం. కావలి నియోజకవర్గంలో ప్రజలు మెచ్చిన నాయకుడిగా అందరి ఆదరాభిమానాలు పొందుతున్న మన్నెమాల సుకుమార్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు పట్టణంలో శనివారం ఘనంగా జరిగాయి. శుక్రవారం అర్ధరాత్రి నుంచి శనివారం మధ్యాహ్నం వరకు గ్రామాలకు గ్రామాలే కావలి పట్టణానికి కదిలివచ్చాయి. సుకుమార్ రెడ్డి నివాసం నుంచి బృందావనం కాలనీ వరకు జనం వచ్చిన ఆటోలు, బండ్లు బారులు తీరాయంటే సుకుమార్ రెడ్డికి ఉన్న క్రేజ్ అర్థమవుతుంది. శుక్రవారం అర్ధరాత్రి నుంచి వస్తున్న జనం తమకు తోచిన రీతిలో శుభాకాంక్షలు చెబుతుంటే, యువకులు చిన్నవో పెద్దవో కేకులు తెచ్చి కట్ చేయిస్తుంటే సుకుమార్ రెడ్డి చిరునవ్వుతో అందరినీ సాదరంగా రిసీవ్ చేసుకున్నారు. కావలి పట్టణంలోని మన్నెమాల సుకుమార్ రెడ్డి ఇంటికి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఆత్మీయులు చేరుకుని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. శాలువాలు, పూల బొకేలు, గజమాలలు, పూల కుండీలు, భారీ కేకులు తీసుకొచ్చి సుకుమార్ రెడ్డికి అందజేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. కాగా కావలి పట్టణంలోని మన్నెమాల సుకుమార్ రెడ్డి నివాసం వద్ద జనవరి 13వ తేదీ ఉదయం నుంచే భారీగా ఆత్మీయులు తరలిరావడంతో ఆయన నివాస పరిసరాలన్నీ కూడా కిక్కిరిసిపోయాయి. మన్నెమాల సుకుమార్ రెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని యువకులు రక్తదానం చేశారు. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేసేవారు చూపిన ఆత్మీయ అభిమానంతో మన్నెమాల సుకుమార్ రెడ్డి తన్మయత్వంతో ఉప్పొంగిపోయారు. పట్టణంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మన్నెమాల సుకుమార్ రెడ్డి ఫోటోలతో కూడిన ఫ్లెక్సీలు సుకుమార్ రెడ్డి అభిమానులు ఏర్పాటు చేయడంతో ప్రజలు ఆసక్తిగా చర్చించుకున్నారు. వేలాదిగా తరలివచ్చిన అభిమానుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఫుడ్ స్టాల్స్ సరిపోక అదనంగా అప్పటికప్పుడు ఏర్పాట్లు చేయాల్సి వచ్చిందంటే సుకుమార్ రెడ్డికి జనాల్లో ఉన్న క్రేజ్ ఏంటో అర్థమవుతుంది. సుకుమార్ రెడ్డి రాజకీయ ప్రస్థానం కూడా జనాలతోనే ముడిపడి ఉండటం గమనార్హం. డాక్టర్ వైఎస్ఆర్కు వీరాభిమానిగా, ysrcp కోసం ప్రాణాలిచ్చే నేతగా రాజకీయాల్లోకి గుర్తింపు తెచ్చుకున్న సుకుమార్ రెడ్డి మొదటి నుంచి జనాల్లోనే ఉన్నాడు. వ్యాపారాల్లో సంపాదించిన డబ్బుని జనాల కోసం భారీగా ఖర్చు చేశారు. రాజకీయ ప్రయోజనాల కోసం కాదు, రియల్ సర్వీస్ మోటో. అఫ్కోర్స్ రాజకీయాల్లో ఉన్నవాడే, కానీ ఎందరూ రాజకీయ నాయకులు సొసైటీ కోసం, కార్యకర్తల కోసం తమ జేబుల్లో నుంచి తీసి ఖర్చు పెడుతున్నారు. వందల కోట్లు సంపాదించినా సరే చేయి విదల్చరు, ఎవరికీ ఏ సాయం చెయ్యరు. కానీ ఈయన డిఫరెంట్. కార్యకర్తలకు ఏ అవసరం వచ్చినా ధారాళంగా ఆదుకుంటాడు. కరోనా సమయంలో కార్యకర్తలతో పాటు సామాన్య ప్రజలకు ఏ స్థాయిలో అండగా నిలబడ్డాడో ప్రజలందరికీ తెలుసు.
కాకపోతే మన్నెమాల సుకుమార్ రెడ్డికి చేసిన మేలును సాయాన్ని బయట చెప్పుకునే అలవాట్లేదు. మనం చేసిన సాయం 10 మందికి తెలియాల్సిన అవసరమే లేదు, పైన భగవంతుడికి తెలిస్తే చాలు అనుకునే రకం వారు. అందుకే ప్రస్తుతం ఎలాంటి పదవులు అధికారం లేకపోయినా ఆయన జన్మదిన వేడుకల కోసం జనాలు తిరునాళ్లకొచ్చినట్లుగా వచ్చారు. కార్యకర్తల ఆశీస్సులు, మద్దతు మనస్ఫూర్తిగా ఉంటేనే ఎవరైనా నాయకుడిగా రాణిస్తారని, వారి మద్దతు లేకుండా నాయకుడిగా నిలదొక్కుకున్న వారు చరిత్రలోనే ఎవరూ లేరని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన వారితో మన్నెమాల సుకుమార్ రెడ్డి అన్నారు. అలాగే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సంప్రదించిన తర్వాతనే భవిష్యత్తు రాజకీయ నిర్ణయం ఉంటుందని, అన్ని విషయాలు తనను అభిమానిస్తున్న నాయకులు, కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగానే నిర్ణయం తీసుకుంటానని మన్నెమాల సుకుమార్ రెడ్డి స్పష్టం చేశారు.
నీ చల్లని పాలనతో మా బ్రతుకులు మారాయి. ఈ పేదల గుండెలలో నిలిచావు జగనన్నా.
జనం ప్రభుత్వం ప్రభుత్వం ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం ప్రభుత్వం ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ప్రభుత్వం ప్రభుత్వం, ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. వైఎస్ఆర్ ఆశయ సాధనకై ఆంధ్రప్రదేశ్ కీర్తిని పెంచుటకై ప్రతిదినం శ్రమిస్తున్నది మన ప్రభుత్వం ప్రభుత్వం. జనం కోరి గెలిపించుకున్న మన జగన్ నాయకత్వం. జనం ప్రభుత్వం ప్రభుత్వం ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం ప్రభుత్వం ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ప్రభుత్వం ప్రభుత్వం, ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ, అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచావయా. నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ, ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా.
చెప్పాడంటే ఓ చేస్తాడంటే, మాటిచ్చాడంటే నెరవేర్చును అంటే. గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు 10,000 ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా 10,000. హోంగార్డుల వేతనాలు పెరిగాయి 21,000. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం. పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
75% స్థానికులకి ఉద్యోగ అవకాశం.
50% మహిళలకు రిజర్వేషన్ల రూపకల్పనం.
నాడు నేడు మనబడి భావితరాలకు బంగారు పథకం.
స్పందనతో జన కష్టాల్ని తీర్చకదిలే అధికార యంత్రాంగం.
చెప్పాడంటే
చేస్తాడంటే,
మాటిచ్చాడంటే నెరవేర్చును అంతే. మద్యముపై మొదలైన యుద్ధం విజయదారులను చూపే. 1000 దాటితే ఆరోగ్యశ్రీ ఎందరికో దైవమయ్యే. పేదలకిచ్చే పక్కా ఇల్లు సొంతింటి కలను తీర్చే. అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే. చేనేతలకు ప్రతి ఏటా 24,000 సహాయం. ప్రతి మహిళకు అందనుంది వైఎస్ఆర్ ఆసరా పథకం. పెళ్లి కానుకతో ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం. యుద్ధ ప్రతిపాదనలతో జన కళ్ళను తీసుకొస్తోంది జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
మళ్ళీ పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అంట. 108, 104 ప్రతి మండలానికి ఒకటంట. నామినేటెడ్ పోస్టుల్లో 50% రిజర్వేషన్లు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల అభ్యున్నతి కంట. వైఎస్ఆర్ బీమా పథకం, సున్నా వడ్డీకే రుణాల విప్లవం, ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం, కాంట్రాక్టు ఉద్యోగుల భవితవ్యం, దళిత కార్పొరేషన్లకు నిధులు, మత్స్యకారులకు అందిన వరములు, అవినీతి రహిత పాలనతో పరుగులు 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 తీసే జగన్ ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రభుత్వం.
నీవే నేత, నీవే దాత, జనము కోసమే మాయన్న రణము చేసెనే జగనన్నా. పేదోళ్ళ కన్నీళ్లు తుడిచే చేయి నీవన్నా, కళ్ళల్లో నిండే మా వెలుగే నీవన్నా, లేనోళ్ళ కష్టాలు తీర్చే నేత నువ్వన్నా, బాధల్లో దార్పు నువ్వే జగనన్నా. మా కోసం ఉన్నావు ఓ తండ్రిలాగా, మా మాటే విన్నావు ఓ కొడుకులాగా, మాకున్న ధైర్యం నువ్వన్నా. జగనన్నా, ఓ జగనన్నా, నీలాగా మళ్ళొచ్చినాడు రాజన్నా. జగనన్నా, ఓ జగనన్నా, మమ్ము చల్లంగా చూడు మాయన్నా. ముళ్ళ దారిలో నడిచినావన్నా, పల్లె తీరునే చూసినావన్నా, నిరుపేద గుండె చప్పుడు అయినావులే, మాగోడు చూసి గొంతు ఎత్తావులే, నిలువ నీడైనా లేని మా బతుకులే మార్చేయగా పిడికిలెత్తావులే. మాకై యుద్ధం చేసే ఒంటరి సైన్యం నీవే, నీవే జగనన్నా, ఓ జగనన్నా, నీలాగా మళ్ళొచ్చినాడు రాజన్నా. జగనన్నా, ఓ జగనన్నా, మమ్ము చల్లంగా చూడు మాయన్నా.
అక్షరాల 25 లక్షల ఇల్లులు కట్టిస్తాము. ప్రతి పేదవాడికి తోడుగా ఉంటాము.
చంటి పాపలా ఉన్నాయి రాష్ట్రం ఎదురు చూసేలే అన్నా నీ కోసం. ఈ కుళ్ళు కుట్రాలన్నీ చీల్చాలిలే, మా ఇళ్ళు వాకిళ్ళన్నీ మార్చాలిలే. మా కోసం చెమట ధార పోసావన్నా, నీ కోసం గెలుపు కానుకిస్తామన్నా. మాలో ఊపిరి నింపే రేపటి ప్రాణం నీవే, నీవే జగనన్నా, ఓ జగనన్నా, నీలాగా మళ్ళొచ్చినాడు రాజన్నా. జగనన్నా, ఓ జగనన్నా, మమ్ము చల్లంగా చూడు మాయన్నా.
జయ హో జగనన్న, జయ హో జగనన్న, జయ హో.
రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచ్చటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు,
ఏమైంది నేడు.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు. అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి. పేదోళ్ళ హృదయాలు తనలాగా గెలిచేనా? అమ్మలారా అయ్యలారా మీరే చెప్పండి, మన అండదండగా ఎవరున్నారో ఓసారి చూడండి. అక్కలారా చెల్లెల్లారా ధైర్యపడకండి. ఉచితంగా ఖరీదు వైద్యం, ఆరోగ్యశ్రీ పథకం,
ఆరోగ్యశ్రీ పథకం
అందరికెందుకు అందకుండా ఉంది? ఏమిటి పరిణామం,
ఏమిటి పరిణామం?
స్వర్గధామ విరాజిల్లిన పచ్చని పల్లె,
మన పచ్చని పల్లె.
రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు,
ఏమైంది నేడు?
నిరుపేదల కళ్ళలో నవ్వులు చూసిన రాజన్న వైనం,
రాజన్న వైనం.
రైతు పాలిట కల్పవృక్షము, జగమెరిగిన సత్యం,
జగమెరిగిన సత్యం.
జలయజ్ఞంతో కళకళలాడా ప్రతి పల్లె సుభిక్షం,
ప్రతి పల్లె సుభిక్షం.
ఆ మంచి మనిషి మరణించాక కుంటి పడిందా మన ప్రగతి, అంతటితోనే ఆ వాగ్దాని ఉదయించింది వైసీపీ. ఆ మంచి మనిషి మరణించాక కుంటి పడిందా మన ప్రగతి, అంతటితోనే ఆ వాగ్దాని ఉదయించింది వైసీపీ. ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు,
ఏమైంది నేడు?
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు. అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి. పేదోళ్ళ హృదయాలు తనలాగా గెలిచేనా? అమ్మలార అయ్యలార మీరే చెప్పండి, మన అండదండగా ఎవరున్నారో ఓసారి చూడండి. అక్కలార చెల్లె.
విజయీ భవ విజయీ భవ జగనన్నకి జై జై భవ. విజయీ భవ విజయీ భవ జననేతకి జై జై భవ. విజయీ భవ విజయీ భవ
నేను ఇవాళ మీ అందరితో కూడా చెప్పేది ఒక్కటే, ఈరోజు దుష్ట చతుష్టయంతో యుద్ధం చేస్తా ఉన్నాం. మీ జగన్కు ఈనాడు తోడుగా ఉండకపోవచ్చు, మీ జగన్కు ఆంధ్రజ్యోతి తోడుగా ఉండకపోవచ్చు, మీ జగన్కు TV5 అండగా ఉండకపోవచ్చు, కానీ మీ జగన్కు మీ మీద నమ్మకం ఉంది.
జనాభిమానపు సునామీ మళ్ళీ పూరించాడు రశంఖ.
సిద్ధం జగనన్న నీ సంకల్పానికి సారథులవుతా.
దుష్ట చతుష్టయ సంహారానికి మళ్ళీ మొదలయ్యే యుద్ధం.
జనాభిమానపు సునామీ మళ్ళీ పూరించాడు రశంఖం. దుష్ట చతుష్టయ సంహారానికి మళ్ళీ మొదలయ్యే యుద్ధం. విజన్ ఉన్నోడు జగన్, విన్నారుగా అన్న స్లోగన్. కదిలే ప్రజల సేవగన్, మన 2024 ప్రగతి మిషన్.
విజయీ భవ విజయీ భవ విజయ విహారికి జై జై భవ. విజయీ భవ విజయీ భవ విశ్వ విజేతకి విజయీ భవ.
విజయీ భవ. విజయీ భవ.
జై భవ.
స్వతంత్ర భారతం ఎన్నడు చూడని పాలనని చూస్తుంది నేడు నీ నాయకత్వంలో ఈ జనని. ప్రపంచ దేశాలు కని విని ఎరుగని పథకాల్ని ప్రవేశపెట్టి గెలిచావయ్యా జన హృదయాల్ని. విజయీ భవ. విజయీ భవ. విజయీ భవ, విజయీ భవ, జగనన్నా జై జై భవ. విజయీ భవ, విజయీ భవ, జననేత విజయీ భవ. లంచాలు అడగనధికారులని, ఇంటికొచ్చి పనిచేసే సేవకులని ఇప్పుడేగా చూస్తుంది సమాజం.
జగన్మోహనుడి పాలన.
అవినీతి ఎరుగనధికారులని, మాటిస్తే తప్పని ప్రభుత్వాన్ని మొదటిసారి చూస్తున్నది లోకం.
జగన్మోహనుడ నీకు ప్రణామం.
పేదరికం పరారయ్యెను ప్రతి గడపలో జగన్ రాకతో, ఆత్మధైర్యం ఉద్భవించెను ప్రతి మహిళను జగన్ మేలుతో. అప్పుల రోదనలు వీడెను రైతన్నకు జగన్ చలువతో, చదువులమ్మ స్వాగతించెను పేద బిడ్డను జగన్ ఆజ్ఞతో. ఇది కదా పాలన అంటే, ఇతడేగా నాయకుడంటే. జగన్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ రా నిజమంతే.
విజయీ భవ విజయీ భవ విజయ విహారికి జై జై భవ. విజయీ భవ విజయీ భవ విశ్వ విజేతకి విజయీ భవ.
విజయీ భవ. విజయీ భవ.
జయం జయం.
జనక్షేమ వృక్ష రక్షకా నీకు తిరుగులేదిగా. జయం జయం. ఘన కీర్తి పొందే నీ కథ నీకు సాటి లేదిగా. జయం జయం. నీ నామ స్మరణే జగతికి ప్రవచనమైనది సదా. జయం జయం. నీ కీర్తి ప్రతి రాష్ట్రంలో ప్రకాశిస్తుంది పదా. విజయీ భవ, విజయీ భవ, విజయీ భవ, జగనన్నా జై జై భవ. విజయీ భవ, విజయీ భవ, విజయీ భవ, జగనన్నా జై జై భవ. ధర్మాన్ని కాపాడే పాలకుడిని, న్యాయాన్ని రక్షించే నాయకుడిని ఇప్పుడేగా చూస్తుంది సమస్తం. వదులుకోము జగనన్నను సత్యం. ప్రతి అడుగులోన సంక్షేమాన్ని, ప్రతి మాటలోన ఓ నమ్మకాన్ని ఎప్పుడైనా చూసింద జనలోకం. జగన్ వచ్చాకే అయ్యను సాధ్యం. కష్టాలు మరుగు అయ్యను, శ్రామికులకు జగన్ పాలనలో ఉద్యోగవకాశాలు దొరికెను. యువతకు జగనన్న రాజ్యంలో వైద్య సేవలు ఉచితం అయ్యెను. అభాగ్యులకు జగనాదరణతో ప్రతి వృత్తికి పండగొచ్చెను జగనన్న పథకాలతో. ఇది కదా అభివృద్ధంటే, ఇదేగా ఎదగటమంటే. విజన్ మొన్న జగనన్నే మళ్ళీ మా సీఎం సీఎం అంతే. విజయీ భవ, విజయీ భవ, విజయ విహారికి జై జై భవ. విజయీ భవ, విజయీ భవ, విశ్వ విజేతకి విజయీ భవ. విజయీ భవ, విజయీ భవ. జై భవ, విజయీ భవ, జగనన్నకి జై జై భవ. విజయీ భవ, విజయీ భవ, జననేతకి జై జై భవ. విజయీ భవ, విజయీ భవ, జగనన్నకి జై జై భవ.
నేను ఇవాళ మీ అందరితో కూడా చెప్పేది ఒక్కటే, ఈరోజు దుష్ట చతుష్టయంతో యుద్ధం చేస్తా ఉన్నాం.
విజయీ భవ, విజయీ భవ, జననేతకి జై జై భవ.
మీ జగన్కు ఈనాడు తోడుగా ఉండకపోవచ్చు, మీ జగన్కు ఆంధ్రజ్యోతి తోడుగా ఉండకపోవచ్చు, మీ జగన్కు TV5 అండగా ఉండకపోవచ్చు, కానీ మీ జగన్కు మీ మీద నమ్మకం ఉంది.
విజయీ భవ, విజయీ భవ, జగనన్నకి జై జై భవ. విజయీ భవ. జనాభిమానపు సునామీ మళ్ళీ పూరించాడు రశంఖ. సిద్ధం జగనన్న, నీ సంకల్పానికి సారథులవుతా. దుష్ట చతుష్టయ సంహారానికి మళ్ళీ మొదలయ్యే యుద్ధం.
జనాభిమానపు సునామీ మళ్ళీ పూరించాడుర శంఖం, దుష్ట చతుష్టయ సంహారానికి మళ్ళీ.